ఎవడు స్కాన్ చేసుకున్నాడు, రేపు నీకన్నా ముందు నేను పోతా అంటున్నాడు. నా బతికేమైతే అర్థం కావట్లేదు. మరి బయట నిలబడాల్సి వస్తుందా? ఆల్రెడీ టికెట్లు వచ్చేసినాయి కదా బాబు, మేము బుక్ చేసేసుకున్నాము. DAAKU MAHARAAJ ఆయన లుక్, ఆ ఓల్డ్ లుక్ లో ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ కొట్టేస్తాడు బాలయ్య బాబు. సో ఫస్ట్ ట్రైలర్ వచ్చింది, సెకండ్ ట్రైలర్ వచ్చింది. ఫస్ట్ ట్రైలర్ డైలాగ్ లేవని చాలా బాధపడ్డారు కదా. సెకండ్ ట్రైలర్ లో మీకు కావాల్సిన డైలాగ్స్ ఉన్నాయి, రచ్చ రచ్చ అనమాట. అసలు లుక్ కానీ ఆ బందిపోటుగా ఆయన గుంగల్లా గట్టేసుకొని గుర్రం మీద సారీ చేస్తుంటే కత్తుల సన్నివేశాలు బాబాయ్ బాలయ్య బాబు అంటే ఇంకా కత్తులు రాయలసీమ అంటే కత్తులు. ఇంకోటి కూడా ఉంది, నా అడ్డా రాయలసీమ అడ్డా అని ఒక డైలాగ్ కూడా ఉన్నది. మొత్తం ఇంకా రచ్చ రచ్చ చేస్తారు కావచ్చు. అలాగే మీరు చదువులో మాస్టర్ చేశారేమో, నేను సంపుటంలో మాస్టర్ చేశా అని చెప్పేసి డైలాగ్ కొట్టిన అసలు ఇక అక్కడ కనుక తమ్ముడు తమ్ముడు ఖచ్చితంగా బీజం దగ్గర కొట్టేస్తుంటే థియేటర్ లో సీట్లు చిరిగిపోతాయి కావచ్చు. అక్కడ ఆర్టిస్ట్ క్లాస్ లో జాగ్రత్త బాబు, ఐమాక్స్ మల్టీప్లెక్స్ అంటే కొంచెం కూల్ గా ఉంటుంది వాతావరణం, అంత రచ్చ చేయకపోవచ్చు. అఫ్కోర్స్ ఎంజాయ్ చేస్తారు కానీ సీట్లు కొట్టరు. ఆర్టీసీ ఎక్స్ రోడ్లు ఆ మాస్ థియేటర్ లో సింగిల్ థియేటర్ లో మొత్తం ఆగం అయితే సీట్లు చింపేస్తారు, కాలబెడతారు, తగలబెడతారు. సో బాలయ్య బాబు సౌండ్ అంటేనే రీ సౌండ్, దానికి తోడు తమ్ముడు తమ్మను ఉంటే కుమ్మేసుకుంటూ వెళ్తాడు. సౌండ్ బాక్సులే కాదు అన్ని బాక్సులు పలిగిపోతాయి. సో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అయితే రాబోతుంది మళ్ళీ నందమూరి ఫ్యామిలీ నుంచి, అది కూడా బాలయ్య బాబు నుంచి. ఇంకోటి ఏంటంటే పాపని ప్రతి సినిమాలో ఈ మధ్య రీసెంట్ గా ఒక 5-6 సంవత్సరాల నుంచి పాప చిన్న పాప సెంటిమెంట్ తో వస్తున్నాడు. అలాగే ఇందులో ఫ్యామిలీ ఎమోషన్ డ్రామా కూడా ఉంది, చిన్న రొమాంటిక్ కూడా కనబడుతుంది. ఎందుకంటే ఫస్ట్ ట్రైలర్ వచ్చినప్పుడు ఒక చిన్న పాప హీరోయిన్ పిల్లల మీకు వెళ్ళి బాధంగానే ఆ పాప కొట్టేసి వెళ్ళిపోద్ది, బాలయ్య బాబు ఇరుక్కపోతాడు. అది ఒక చిన్న రొమాంటిక్ అనమాట, సరదా సన్నివేశం అనమాట. ఒక సాంగ్ తప్ప, ఆ దబిడి దిబిడి అనే సాంగ్ తప్ప మిగతా అంతా రచ్చున్నది. ఖచ్చితంగా రేపు అంటే 11, 12వ తారీఖు నాడు ఐమాక్సే కాదు, ఆర్టిస్టులు కాదు, ప్రతి ఏరియాలో డిస్టిక్ లెవెల్లో కూడా ఈసారి నాకు తెలిసి ఖచ్చితంగా రచ్చ అవుతుందని నేనైతే అనుకుంటున్నా. హీరోయిన్లు ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు. సో ఇద్దరు హీరోయిన్లు ప్రతి సినిమా అయితే మాక్సిమం హిట్ కొట్టేస్తున్నాడు బాలయ్య బాబు. సో ఫెయిల్యూర్ అనే ఛాన్సే లేదు. ఇద్దరి నారీ నాడ నాడమామురాలు అన్నట్టుగా కుమ్మేస్తాడు కావచ్చు ఈసారి ఖచ్చితంగా. తమ్ముడు తమ్మనికి నేనైతే సెల్లు కొడతా. ఆయనకు బాలయ్య బాబుని చూస్తే ఊపు వస్తుంది కావచ్చు, ఉరకాలనిపిస్తుంది కావచ్చు, రక్తం పొంగుతుంది కావచ్చు.
అన్న DAAKU MAHARAAJ మీరైతే చూస్తారు, మరి యంగ్ వాళ్ళు చూస్తారా?
ఎంగు వాళ్ళకి ఎంగు కుర్రాడు ఉన్నాడు, ఎంగు కూడా ఉన్నట్టుగా కొడుకు పాత్ర కూడా ఉన్నట్టుంది కదా. సో
ఆ,
ఓకే.
కొడుకో తమ్ముడు తెలియదు కానీ అది ఉన్నది. ఓల్డ్ క్యారెక్టర్ ఉంది. ఓల్డ్ క్యారెక్టర్ అయితే నాకు మసాలా ఖచ్చితంగా మంచి మసాలా తగలబోతుంది అనిపిస్తుంది.
అయితే బెనిఫిట్ షోలు ఇట్లా ముందు షోలు ఏం లేకుండా 4కి కూడా లేదంటే అభిమానులు కొంచెం.
పర్లేదు, 8 o'clock ఏం పర్లేదు, 8 o'clock షోకి పడ్డది చాలా చాలు. ఒక రోజు ముందు చేసి లేదంటే నైట్ 4 గంటల నుంచి 3 గంటలు చేసి అంత అవసరం లేదు.
ఆ.
8 o'clock show పడ్డది. బాలయ్య బాబు తెలుగు సినిమా కానీ వస్తున్నాడు. నార్త్ ఇండియాలో కూడా రిలీజ్ చేసే అవకాశం ఉందని అనిపించింది. మరి ఎంతవరకు రిలీజ్ చేస్తారో మనకే తెలియదు.
కానీ బజ్ అయితే ఇంకా గేమ్ చేంజర్ కే ఉంది కదా మరి.